Love failure. కాసేపు ఈ LOVE FAILURE గురించి మాట్లాడుకుందాం. ఎందుకు జరుగుతుంది, దానివల్ల ఉపయోగం ఏంటి, అదంత ముఖ్యమైన విషయమా లైఫ్లో అనేది కొంచెం వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. LOVE FAILURE, అసలు లవ్ మరి డీప్లోకి వెళ్ళకుండా పై పైన టచ్ చేద్దాం ఆ విషయాన్ని. ఒక అమ్మాయి అబ్బాయి చూడంగానే ఇష్టపడి మెసేజ్ చేసుకుని తర్వాత ప్రేమించుకుంటున్నారు. తర్వాత వాళ్ళ అవసరాలు తీర్చుకుంటున్నారు. ఆ తర్వాత బోర్ కొట్టి వదిలేస్తున్నారు. అంతేనా? బోర్ కొట్టి వదిలేస్తున్నారా? అవసరం తీరిపోయిందని వదిలేస్తున్నారా? అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఏదైనా జరిగేదాకా ఇద్దరు కలిసే తిరుగుతారు. ఒక సంవత్సరం రోజులు ఉండొచ్చు, రెండు ఏళ్ళు ఉండొచ్చు, మూడేళ్ళు ఉండొచ్చు. ఇప్పుడు లవ్ ప్రేమ ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం ఉండడం ఎక్కువ ఒక్కొక్క పర్సన్కి, అది అమ్మాయికైనా అబ్బాయికైనా. తర్వాత BREAK-UP అయిపోతుంది. ఎందుకు? ఒకప్పుడు ఐదేళ్ళు ప్రేమించుకున్న వాళ్ళు ఇప్పుడు ఆరు నెలలకు వచ్చింది టైమింగ్. ఎందుకు అలాగా? ఎందుకు అలాగా అంటే ఒకప్పట్లో ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు ప్రేమించుకున్న వాళ్ళు ఒక సంవత్సరం అమ్మాయి ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు అమ్మాయి చుట్టూ తిరిగేదానికే సరిపోయేది మగాడికి. మూడు నాలుగు సంవత్సరాలు అమ్మాయి చుట్టూ తిరిగి తనను ఒప్పించుకుని త ముందు తనకు తెలిసేలా చేసుకుని అప్పటికి అమ్మాయికి తెలియకుండా రెండు సంవత్సరాలు తిరిగేవాడు. తర్వాత అమ్మాయికి అలా అప్పుడప్పుడు కనిపిస్తూ ఇంకొక సంవత్సరం గడిచిపోయేది. ఆ తర్వాత మాట్లాడే ప్రయత్నం చేసేదానికి ఒక సంవత్సరం గడిచిపోయేది. అలా నా మూడు నాలుగేళ్ళు అయిపోయేది. మాట్లాడి వాళ్ళు కలిసి తిరిగే ఆ టైం అనేది ఒక సంవత్సరం రోజులు తిరిగేది. ఆ ఐదేళ్ళకి వాళ్ళు మ్యారేజ్ చేసుకునే ఏజ్ రావడం, టైం ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉండడం, అప్పటికి వీడు సెటిల్ అవ్వకుండా ఉంటే ఇంకా వీళ్ళిద్దరూ ఏం చేయలేక విడిపోయి ఆ అమ్మాయి వేరే అబ్బాయిని, ఇంకా వీడు దేవదాసులాగా మందు బాటలు పట్టుకుని తిరుగుతూ ఉండి LOVE FAILURE లాగా తిరుగుతూ ఉండేవాడు అన్నమాట. అంటే ఒక అమ్మాయికి అప్పట్లో ఒక అబ్బాయికి ఒక లవ్ అంతే. ఒక లవ్ అయ్యేటప్పటికి మ్యారేజ్ అయిపోయేది. ఒకటి వాడతా అన్న వెళ్ళిపోవడము, లేదంటే ఆ LOVE FAILURE అయ్యేటప్పటికి మ్యారేజ్ టైం అయ్యేదో, ఇవి రెండే జరిగేటివి అనమాట. ఒకప్పుడు అంటే ఒక ఆరు ఏడు సంవత్సరాలు అనుకుందాం, అంటే మంచిగా ఉన్నంతకాలం, ఒక పద్ధతిగా వెళ్ళినంతకాలం ప్రేమ అనేది ఒక ఇంటర్ తర్వాత డిగ్రీ ఆ టైంలో కొంచెం అవగాహనతో లైట్గా చేసుకున్నంత వరకు అనమాట. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఫిజికల్గా కలిసేంత సీన్ కూడా అప్పట్లో ఉండేది కాదు. కొంతమంది తిరిగేవాళ్ళు ఉండేవాళ్ళేమో. ఇప్పుడు ఎలా అంటే కేవలం చూసుకుంటున్నారు చూసుకుంటున్నారు ఫోన్ నెంబర్లు ఉంటున్నాయి, మాట్లాడుకుంటున్నారు, ఫేస్బుక్లో కలుస్తున్నారు, వాట్సాప్లో కలుస్తున్నారు. ఒకేసారి ఐదు మందితో చాటింగ్ చేస్తుంటారు. ఒకడే ఐదు మంది అమ్మాయిలతో చాటింగ్ చేస్తుంటాడు. ఒక అమ్మాయి ముగ్గురు అబ్బాయిలతో చాటింగ్ చేస్తుంటుంది. అందులో ఒకరోజు దినేష్తో, ఒకరోజు సురేష్తో, ఒకరోజు మస్తాన్తో సినిమాకి, షాపింగ్కి, ఒకరోజు ఓయో రూమ్కి. అయిపోయింది ప్రేమ. అది ప్రేమ. వీడు అది ప్రసాద్తో తిరిగిందని తెలుసు తెలుసు గిరీష్తో పడుకుందని తెలుసు. కానీ వీడు లైన్ వేస్తాడు, పడేసుకుంటాడు. వీడు ఓయోకి తీసుకెళ్తుంటాడు, ఇంకొకరి దగ్గర తీసుకెళ్తాడు. వీడు స్వార్థం వీడు చూసుకుంటాడు. స్వార్థం అది అందరి స్వార్థం, ఎవరికి వాళ్ళ స్వార్థం అంతే. అవన్నీ పెళ్ళిళ్ళు చేసుకుని నిలబడే ప్రేమలో కాదు. అసలు ప్రేమ అనే మాట దాన్ని వాడకూడదు, అస్సలు వాడకూడదు. వీళ్ళు చేసే చెత్త పనుల కోసం ప్రేమ అనే మాటను వాడుతున్నారు అంతే, సినిమాల్లో చూపించినట్టుగా. కాబట్టి ఇప్పట్లో ఎవరిని నమ్మేటట్టయితే లేదండి. ప్రేమలు దోమలు లేవు, అసలు లేవు. ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు ఒక అమ్మాయి నిన్ను వదిలేసిందంటే నువ్వు పండగ చేసుకో. ఒక అబ్బాయి నిన్ను వదిలేశాడంటే నువ్వు పండగ చేసుకో ఫుల్గా. ఎందుకంటే రేపు వాడు చేసే ఎదవ పనులన్నీ నువ్వు భరించాల్సిన పని లేకుండా తప్పించుకున్నావు. ఇప్పుడు అమ్మాయి మోసం చేసింది, హ్యాపీగా ఇంటికి వెళ్ళి తినేసి ప్రశాంతంగా పడుకో. ఆ అమ్మాయి గురించి ఆలోచించబాకు. ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంకొకడు తగిలాడు కాబట్టి నిన్ను వదిలేసింది, రైట్? పెళ్ళి చేసుకునేదాకైతే ఖాళీగా ఎవరు ఉండరు, అంత మంచోళ్ళు ఎవరు లేరు కదా. ఇప్పుడు నీతో ప్రాబ్లం వచ్చింది, నిన్ను వదిలేసి సింగిల్గా తన పని తను చూసుకుంటుందా? అలా చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ నిన్ను దూరం పెడుతుందంటే ఇంకొకడు ఎంటర్ అయ్యాడు, వాడిని దూరం పెడుతుందంటే మరొకడు ఎంటర్ అయ్యాడు. మగాళ్ళ విషయంలో మరీ విచిత్రంగా ఉంటుంది. వాడు దూరం పెట్టరు, ఎందుకంటే వాడికి ఆల్రెడీ ఒకటి ఉంటుంది, ఇంకో దగ్గర ఇంకోటి ఉంటుంది, మరొక దగ్గర మరొకటి ఉంటుంది. ఆడు మూడింటిని మేనేజ్ చేస్తుంటాడు మెజారిటీగా. అంటే సిన్సియరు అంతా ఏమి ఉండదు, ఇద్దరిలోనూ ఉండదు. అమ్మాయిలు మరింత ఎక్కువ అనుకోండి అబ్బాయిలతో పోల్చుకుంటే. ఈ కాలం ప్రకారంగా అయితే ముగ్గురిని పక్కన పెట్టుకుని ఫోన్లు మాట్లాడుతున్నారు, చాటింగ్ చేస్తున్నారు. అలా ఉంది పరిస్థితులు. ఇంకా చాలా దారుణం వెళ్ళిపోయినాయి. ఇంకా పెళ్ళైన తర్వాత ప్రేమ ఏందో అర్థం కావట్లే ఈ ముసలి వాళ్ళకి. నీకు పెళ్ళయింది, పిల్లకాయలు ఉన్నారు, నీకు మొగుడు ఉన్నాడు, నీకు కుటుంబం ఉంది, ప్రేమ ఏంది? నీ ప్రేమ ఎవరి కోసం? ఎక్కడ? నీ ప్రేమ ఎంతైనా నీ కుటుంబంలోనే ఉంటుంది. వీళ్ళకి బయట ప్రేమలు కావాల్సి వచ్చాయంటారు. ప్రేమ కాదండి, దూల దూల తెచ్చుకోవడం కోసం చేసే పనులు. దానికి ప్రేమ అని పేర్లు పెడతారు. అది చివరికి ఎటు పోయి దారి తీస్తుంది? వాళ్ళు పైకి పోవడమో లేదా వీళ్ళు పోలీస్ స్టేషన్ జైలుకి వెళ్ళడమో జరుగుతుంది. అలా ఫైనల్గా ఎండ్ అవుతుంది. ఆ మాత్రం అవగాహన లేదా? అంత వేడెక్కిపోన్నారా? జరుగుతున్నాయి, చాలా వరస్ట్గా జరుగుతున్నాయి బయట. అంటే మనం లవ్ ఫెయిల్యూర్ పర్సన్కి అయితే చెప్తున్నాను, ఆ అబ్బాయికైనా అమ్మాయికైనా, ఒక ఒకరు మీ జీవితంలోంచి వెళ్ళిపోతూ ఉంటే ప్రశాంతంగా పంపించేయండి. వాళ్ళు మిమ్మల్ని దూరం పెడతా ఉన్నారంటే ప్రశాంతంగా మీరు దూరం అయిపోండి, మీకు మంచి జీవితం ఉంటుంది. వాళ్ళతో బాధలు పడాల్సిన అవసరం మీకు లేదు. రేపు వాళ్ళు చేసే ప్ర ఖచ్చితంగా చేస్తుంటారు, ఒక పిచ్చి పని చేస్తుంటేనే మిమ్మల్ని దూరం పెడతారు. ఎందుకంటే వేరే దగ్గర ఇక్కడున్న ఆశ, ఇప్పుడు ఒక కోరిక ఇక్కడ ఉండింది, ఇది తీరింది, ఇంకొకరి మీద కోరిక పుట్టింది, దాని మీదకి షిఫ్ట్ అయింది. వాళ్ళు దాని మీద ఉన్నారు కాబట్టి దీని మీద ఇంట్రెస్ట్ చూపించరు. అంటే ఆడ పని అయిపోయింది, దీని మీదకి ఇంట్రెస్ట్లు వాళ్ళకి రావు, అది మళ్ళీ తిరిగి రాదు. మీరు వస్తుంది అనుకోవడం వేస్ట్. ఇప్పుడు అంతుందండి కండి, ఇప్పుడు ఒక అమ్మాయి లవ్ ఫెయిల్యూర్ చేసిందని అంటారు ఒక అబ్బాయికి, వాడు బాధపడతా లవ్ ఫెయిల్యూర్ మర్చిపోలేకపోతా అంటాడు. సడన్గా అంతకంటే అందంగా ఉన్న అమ్మాయి వచ్చి వాడు ప్రపోజ్ చేయడం, ఫోన్ చేసి మాట్లాడితే ఆ అమ్మాయి గుర్తొస్తుంది వీడికి? రాదు. అదేం లవ్ అండి? అంతేనా కదా. ఒక మంచి ఒక మంచి డబ్బు మామూలు అబ్బాయి ప్రేమిస్తూ ఉన్నాడు, ఆ అబ్బాయి మా పిల్లని మోసం చేశాడు. బాగా డబ్బు కారు ఉన్న అబ్బాయి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి ప్రపోజ్ చేశాడు. ఆ అమ్మాయి ఆ అబ్బాయిని గుర్తుపెట్టుకుంటుందా? లే, షిఫ్ట్. ఎందుకంటే ఇది మనసుకు సంబంధించింది కాదండి, శరీరానికి సంబంధించిన ప్రేమలు ఇప్పుడు నడుస్తుండేవి. అవసరాలు, కోరికలు తీర్చుకోవడం కోసం ఈ ప్రేమలు ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు ఏ లవ్ ఇప్పుడు ప్రేమించి పెళ్ళిళ్ళు అయితే చేసుకునే పరిస్థితులు కావు, అది గుర్తుపెట్టుకోండి. అరేంజ్ మ్యారేజ్లు అంటే నువ్వు కరెక్ట్గా ఉండి చేసుకుంటే నీకు కరెక్ట్ అమ్మాయి వస్తుంది, అంతే. నువ్వు ఎదవేసాలు పని చేసి పెళ్లి చేసుకున్నావు అంటే నీ పరిస్థితి చూసుకో. తర్వాత చదువుకోండి అంటారు చూసారా, ఆ విధంగా ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగాలి. కానీ మీరు ఎనిమిదేళ్ళకి పదేళ్ళకి ఎనిమిదో క్లాస్కి పదో క్లాస్కి లవ్లు స్టార్ట్ చేయాల్సిన అవసరం మీకు లేదుగా.
ఇప్పుడు కామక్రీడలు అనేది పెళ్ళి ఒకటి, పెళ్ళి అనే ఒక ఆప్షన్ ఉంది. ఇరవై మీరు అడగాలే కానీ ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలకి మీరు మీకు పెళ్ళి చేసేస్తారు. ఆ కోరికలు అంత ఘనంగా ఉంటాయి. ఆ కోరికలు తీర్చుకోవడానికే కదా పెళ్లి చేసేది. పెళ్ళి అయిన తర్వాత ఇంట్లోనే పడుకోండి, ఇంట్లో కూర్చొని చేసుకోండి. అన్ని కోరికలు తీరిన తర్వాత బయటకు పో, సంపాదించు. ఎవడొద్దన్నాడు? ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులోనే చేయాలంటే నీ వయసు చదువుకునే వయసు అయితే చదువుకోవాలి. ఒకటి నుంచి పదో క్లాస్ దాకా చదువుతున్నావు, చదువు, ఎగ్జామ్ రాయి, పాస్ అవ్వు, సర్టిఫికేట్ తీసుకో, తల్లిదండ్రులు బాగా చూసుకో, తర్వాత ఫ్యూచర్కి ప్లాన్ చేయి. చదువుకుంటావా, పని చేసుకుంటావా, ఏదైనా వర్క్ నేర్చుకుంటావా? ఒక వర్క్ నేర్చుకుంటా అంటే వర్క్ నేర్చుకో, ముందు నేర్చుకునే దాని మీద ఉండు. ఒక వయసు పదహైదు సంవత్సరాల తర్వాత ఒక పని మీదకు బిజినెస్ మీదకి వెళ్ళిందా దాని మీద చేయి. ఒక ఇరవై రెండు ఇరవై సంవత్సరాల దాకా నువ్వు ఏ పని చేస్తున్నావు ఆ పని మీద చేయి, దాని మీద ఇంట్రెస్ట్ పెట్టు, అది నేర్చుకో. డబ్బులు సంపాదించే టైం సంపాదించు, ఎత్తి పెట్టుకో. నీకు ఇరవై మూడు వేల వయసు, ఇరవై మూడు సంవత్సరాల వయసు వస్తుంది వస్తుంది ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వస్తుంది కదా. అప్పుడు నువ్వు పెళ్ళికి సంబంధించిన ఒక ఏజ్ పర్సన్ నువ్వు. నువ్వు ఒక విషయంలో ప్రో, ఒక విషయంలో నువ్వు ప్రో, చదువుకున్నావు, ఒక జాబ్ చేస్తున్నావు, నువ్వు ఒక ప్రో అయ్యావు. అప్పుడు ప్రేమించు. నీకు నచ్చిన అమ్మాయి కనిపిస్తే ప్రేమించు, రోడ్ల మీద పడి తిరగడం కాదు. నచ్చిన అమ్మాయి కనిపిస్తే నీకు అనిపించిన వ్యక్తి ఇప్పుడు ప్రేమించు, ఇష్టపడు, పెళ్ళికి పెద్దవాళ్ళని అడిగి పెళ్లి చేసుకో. అది అది నిలబడుతుంది. నువ్వు చదువు మానేస్తావు, పని చేయడం మానేస్తావు, అడ్డగాడిదలాగా ఊర్ల మీద తిరుగుతావు, దాని చుట్టూ తిరుగుతావు, దీని చుట్టూ తిరుగుతావు, దాంతో మూడు రోజులు తిరుగుతావు, దీంతో ఆరు రోజులు తిరుగుతావు. నీ చదువు పోయింది, నీ వర్క్ పోయింది, నీ జీవితం పోయింది. ముప్పై ఏళ్ళకు కిందకు వస్తాయి, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలకి వయసు కిందకు వస్తుంది. నీకు పెళ్ళిళ్ళ సంబంధాల కోసం నీ మీ తల్లిదండ్రులు చుట్టూ తిరుగుతారు. ఏముంది? ఏమీ లేదు. నీకు సంపాదన అనేది, జాబు లేదు, ఏం లేదు, ఎక్స్ట్రాగా తాగుబోతుంది. నీకు ఏ పిల్ల పిల్లని ఆడించేస్తారు? ఎవరు వేయరు. అప్పుడు ఏం చేస్తావు? ఒక పది మంది వాడేసిన అమ్మాయి దొరుకుతుంది నీ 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 దరి నీ దరిద్రం కొద్దీ పది మంది వాడేసిన బెల్ట్ నీకు దొరుకుతుంది. ఆ బెల్ట్ బంగారంలా చూసుకొని తీసుకుంటావు నిన్నే బట్టి. ఎందుకంటే అప్పటికే కావాల్సినంత ఎక్స్పీరియన్స్ అయిపో ఉంటుంది కాబట్టి ఎలా హ్యాండిల్ చేయాలో అలాగే హ్యాండిల్ చేస్తుంది. నువ్వు దానికి దొరుకుతావు. అబ్బా నా బంగారం బెల్ట్ అని అనుకుంటావు. ఎందుకంటే పేరు ఎత్తకుండా అలా వేరే పదార్థాన్ని గురించి చెప్పినట్టుగా చెప్పాను. అలా ఇంకా అదే జరుగుతుంది. వచ్చిన దాంతో సంతృప్తి చెందాల్సిందే. అది అది మొదటే ఉంటే, ఆ దరిద్రం ఏదో ముందే ఉంటే సరిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు చదువు చదువుతున్నావు, చదువుకో, అది ఏమవుతుంది అబ్బా? ఎందుకు అబ్బా తల్లిదండ్రులను బాధ పెట్టి నువ్వు బాగుపడక? ఇరవై ఏళ్ళలో జీవితం అయిపోలేదు.
వందేళ్ళ దాకా బతుకుతాడు మనిషి వదిలేస్తే. డబ్బు పలుకుబడి అన్నీ ఉండి ప్రశాంతంగా కానీ బతికితే వంద సంవత్సరాలు బతుకుతాడు. నువ్వు ఇరవై ఏళ్ళలోనే అన్నీ చేసేద్దాం అనుకుంటున్నావు, అయిపోతాయా? మరో ఎనభై ఏళ్ళ జీవితం ఏం చేస్తావు, ఏం బతుకుతావు? అది ఆలోచించండి. జీవితం ఈ ఇరవై ఏళ్లలో లేదు, జీవితం మిగతా ఎనభై ఏళ్లలో ఉంది. ముప్పై ఏళ్లలో వచ్చేది వేరు, నలభై ఏళ్ళ వయసులో వచ్చేది వేరు. ఏ వయసులో చేయాల్సినట్టు ఆ వయసులో చేయాలి. ముందు చదువుకోండి, తర్వాత జాబు బిజినెస్ చేయండి, కష్టపడి ఒక టార్గెట్ చేసుకోండి. తర్వాత నచ్చిన అమ్మాయి, మీరు ఒక సెటిల్ సెటిల్ అంటే కోట్లు సంపాదించడం, లక్షలు సంపాదించడం కాదు. మీరు అప్పుడు సంపాదించకపోయినా ఒక మంచి జాబు, మంచి బిజినెస్లోకి మీరు ఎంటర్ అయిన తర్వాత, అది మీ జీవితం అనుకున్న తర్వాత అప్పుడు మీకు నచ్చిన అమ్మాయి కనిపిస్తే ప్రేమించండి, ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకోండి. రెండేళ్ళు మూడేళ్ళు బాగా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే మీకు చదువు ఉంది, నాలెడ్జ్ ఉంది, మంచి బిజినెస్ చేతిలో ఉంది, లేదా మంచి జాబ్ చేతిలో ఉంది. డబ్బులు ఎత్తిపెట్టాల్సిన అవసరం లేదు. డబ్బులు ఎత్తిపెట్టబాకండి. ఐదు సంవత్సరాలు మీ భార్యాభర్తలు డబ్బులు ఎత్తిపెట్టకుండా వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఖర్చు చేసి ఎంజాయ్ చేయండి. ఫుల్గా ఎంజాయ్ చేయి. నువ్వు ఏదైతే ఎంజాయ్ చేయాలనుకున్నావో అది నీ భార్యతో, నీ మొగుడితో ఎంజాయ్ చేయి. ఐదేళ్ళ తర్వాత పిల్లకాయలకి ప్లా ప్లాలకు అప్పటికి పాప బాబు పుట్టుంటారు. పుట్టిన తర్వాత వాళ్ళకి ఇక డబ్బులు సంపాదించడం స్టార్ట్ చేసుకోండి. పెళ్ళైన ఐదేళ్ళ తర్వాతనే సంపాదించడం అనేది, సంపాదించింది ఎత్తి పెట్టడం అనేది స్టార్ట్ చేసుకోండి. సంపాదించాలి, మధ్యలో సంపాదించాలి, కానీ ఎత్తి పెట్టడం అనేది ఐదేళ్ళ తర్వాత ప్లాన్ చేసుకోండి. ఐదేళ్లలో మొత్తం కాజేసేయండి, తినేయండి, తిరగండి, ఎంజాయ్ చేయండి, నీ కోరికలన్నీ తీరిపోతాయి. ఐదేళ్ళ తర్వాత ప్రశాంతంగా నీ కుటుంబం, నీ భార్య. ఇప్పుడు ఏదైనా తక్కువ అయితేనే కదా తర్వాత కావాలనిపిస్తుంది. పెళ్ళైన తర్వాత నువ్వు ఎంజాయ్ చెయ్యి, ఎవరొద్దన్నారు? అప్పు చేసైనా చెయ్యి, తప్పు లేదు. నీ భార్యతో సక్రమంగా ఎంజాయ్ చేసేదానికి నీ దగ్గర డబ్బులు లేకపోతే అప్పు చేసైనా ఎంజాయ్ చేసి ఐదేళ్ళు చేస్తావు, రెండేళ్ళు చేస్తావు, మూడేళ్ళు చేసుకుంటారు. కలిసి ఒక అవగాహనతో చేసుకొని ఐదేళ్ళ తర్వాత అవి పూర్తిగా తగ్గించేసుకోవాలి. ఐదేళ్ళ తర్వాత ఒక కుటుంబం, మనకు మనకంటూ ఇంకో పర్సన్ ఉన్నారు, మనం పైనుంచి తీసుకొచ్చిన మనిషి. ఆ పర్సను మనం ఇలా, ఎందుకంటే అలా ఎంజాయ్ చేసుకుంటూ పోతే మీరు వందేళ్ళు అయినా కూడా సరిపోవు. కాబట్టి ఒకే పర్సన్తో అన్ని సంవత్సరాలు ఎంజాయ్ కూడా చేయలేరు, బోరు కట్టేస్తారు మామూలుగానే, అది వేరే విషయం. కాబట్టి అలా ఉండకుండా ఎంతవరకు ఎంజాయ్ చేయాలో అంతవరకు ఎంజాయ్ చేసి తర్వాత సంపాదించింది ఎత్తిపెట్టుకొని కుటుంబ ప్లానింగ్, ఫ్యూచర్ ప్లానింగ్ అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళండి. ఒక అవగాహనతో ఆనందంగా ఆ సంసారం, ఆ జీవితం అయిపోతుంది. అంతే జీవితం. దీన్ని మీరు చాలా కాంప్లికేట్ చేసుకొని ఇంత దూరం తెచ్చుకున్నారు.
ఒక సగటు మనిషికి, ఒక అమ్మాయికి ఏమైనా సరే నేను చెప్పే అనుభవాలను చూసి అరవై ఏళ్ళ వయసు ఉన్న వ్యక్తి దగ్గర ఉన్న గోల్డ్ లాంటి విషయం ఏంటో తెలుసా? అతను సంపాదించిన సంపాదించుకున్న అతని అనుభవం. ముసలి వాళ్ళ దగ్గర ఉండేది అనుభవం. ఆ అనుభవానికి చాలా విలువ ఎక్కువ ఉంటుంది. మనం పట్టించుకోం అంతే. ఎందుకంటే నువ్వు డబ్బు సంపాదించవచ్చు, బంగారం మళ్ళా సంపాదించవచ్చు, కానీ అనుభవాన్ని ఒకసారి ఒక అనుభవం అనేది అప్పటికి ఎంతో వయస్సు అనేది ఒక టైం అనేది తినేస్తుంది. నువ్వు అనుభవాన్ని కొనలేవు, నేర్చుకోగలవు. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా చదువుకునే టైంలో చదువుకోండి. ప్రేమలు దోమలు విషయాలు పక్కన పెట్టండి. అంత ఇంపార్టెంట్ కాదు, అస్సలు కాదు. కానీ ఆలోచించుకోండి. ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులోనే చేయండి. ప్రశాంతంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, అంతే.